అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం sir. Sir, Delhi liquor scam చాలా సంచలనంగా మారింది. చాలామంది నా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్సీ కవిత గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో చాన్నాళ్ళ తర్వాత బెయిల్తో మళ్ళీ కవిత గారు బయటికి రావడం జరిగిందనమాట. సో మరి కవిత గారు బయటకు వచ్చారు. ఇంకా ఫ్యూచర్లో ఏమన్నా బీఆర్ఎస్ నాయకుల మీద ఇంకా ఎలిగేషన్స్ ఉండి మళ్ళీ ఎలాగే వీళ్ళు ఏమన్నా ఇరుక్కునే అవకాశం ఉందంటారా? అలాగే మరి ఇప్పుడు బీఆర్ఎస్ వ్యూహం ఎలా ఉండబోతుంది నెక్స్ట్ ఎలక్షన్స్కి? కాంగ్రెస్ని ఢీ కొట్టడానికి మరి ఎలాంటి వ్యూహాలు రచించబోతున్నారు?
కవిత గారు గురించి అయితే, కవిత గారు రావడం అయితే మంచి శుభదాయకం. అది కవిత గారిని అరెస్ట్ చేయడమే ఒక అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆస్ట్రాలజీ పరంగా కూడా నేను చూసిన దాని ప్రకారం అయితే కవిత గారు అరెస్ట్ అనేది అసలు అవ్వడానికి లేదు. అలాంటిది కవిత గారు అరెస్ట్ అయ్యారు. మంచి శుభదాయకం ఏంటంటే రిలీజ్ అవ్వడం వల్ల మంచి ఇదే అనమాట.
ఆవిడ వెళ్ళేటప్పుడు నేను మళ్ళీ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తానన్నారు.
అలానే ఉండొచ్చు, ఆ కడిగి ముత్తిలానే వచ్చారు ఆవిడ. మంచి శుభమైనటువంటి విషయము. ఆ వినాయక చవితి సందర్భంగా కూడా కవిత గారు రావడం మంచి సందర్భం ఉందన్నమాట. అలానే కొన్ని మీడియా ఛానల్స్ ద్వారా కూడా నేను చెప్పాను, ఆగస్టు మంత్ ఎండింగ్ లోపు కవిత గారు రిలీజ్ అవుతారు, మోస్ట్లీ రిలీజ్ అవుతారని కూడా నేను చెప్పాను. చాలామంది చెప్పారు తీహార్ జైలు ఉంది, తీహార్ జైలు అంటే ఇంకా అసలు మర్చిపోవటం అని చెప్పన్నారు. కానీ అలాంటివి ఉండవు. ఆవిడ జాతకం అదృష్టం బాగుంటే ఆటోమేటిక్గా. ఇంకో విషయం చెప్పాలంటే కవిత గారి యొక్క జాతకం చూసినప్పుడు ఆవిడకి గండం ఉంది. ఆ గండాన్ని తప్పించుకున్నారనుకోవచ్చు.
ఏం గండం సార్?
ఆవిడకి అసలు టోటల్గానే వేరే గండం ఉందే, దీనికన్నా పెద్దదే ఉంది. ఈ తరుణం ఏదైతే ఉందో తప్పిపోయింది. ఆవిడ ఏదైతే అరెస్ట్ అవ్వటము, ఈ అరెస్ట్ అయిన సందర్భంగా అరెస్ట్ అయిన సమయానికి జైలుకి వెళ్ళటం కావచ్చు, బెయిల్ రాకపోవడం కావచ్చు, తీహార్ జైలు తీసుకెళ్ళడం కావచ్చు, ఇదంతా చెడు జరిగింది ఆవిడకి ఏదైతే ఉందో ఇది మంచి కాదు. కాకపోతే ఇది మంచి జరిగిందని చెప్పడానికి ఏంటంటే దానికన్నా కూడా ఘోరమైనటువంటి పరిణామాన్ని ఆవిడ ఎదుర్కొనేది. ఇప్పుడు ఆ తీహార్ జైలుకి వెళ్ళటము, ఆ బెయిల్ రాకపోవడం ఇప్పటి వరకు చాలా మంచి జరిగింది. ఇప్పుడు ఆ గ్రహరీత్యా కూడా ఆవిడకి అన్నీ తొలగిపోయినాయి. బుధుడు కావచ్చు, శుక్రుడు కావచ్చు, ఆవిడ నెగిటివ్ చేసేటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మంచి స్థాయిలో వచ్చేసినాయి, మంచి పవర్ఫుల్ స్థాయికి వచ్చేసినాయి. ఆవిడకి మంచి చేసే గ్రహాలు ఎక్కువ పవర్తో ఉన్నాయి ఇప్పుడు.
సో ఇప్పుడు ఆవిడ మళ్ళీ బ్యాక్ టు ఫామ్ అంటారు అయితే.
Back to home, back to form కూడా. యాక్చువల్లీ ఆవిడకి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఆ గ్రహరీత్యా కూడా మంచి జరుగుతుంది కాబట్టి ఆవిడ బయటికి రావడం అనేది జరిగింది. దీన్ని శుభదాయకంగా మనము చెప్పుకునే దానికి ఉందన్నమాట. ఈవిడకి ఏంటంటే ఒక రకమైనటువంటి హెల్త్ ఇష్యూ కావచ్చు, మనం చెప్పుకోవడానికి ఏదో యాక్సిడెంట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి, అవి తప్పిపోయినాయి.
అవి తప్పిపోవడం వల్ల మనిషి అనేది ఈరోజు మనకి కనిపించడం జరుగుతుందన్నమాట. అందుకని మంచిదని చెప్తా ఉన్నా నేను. ఈ ఏదైతే జైలుకి వెళ్ళినటువంటి పరిణామం తప్పు అయినప్పటికీ వెళ్ళి రావడం అనేది ఒక మంచి జరిగింది. దీనివల్ల వాళ్ళలో కూడా మంచి ఆమె అంటే ఏంటి అనేది కూడా జనానికి అర్థమైపోయింది. ఆవిడ కడిగిన ముత్యమే, నిజంగానే కడిగిన ముత్యంలానే వచ్చేసారు. అలానే బీఆర్ఎస్ పార్టీ గురించి అడిగారు.
వ్యూహం ఎలా ఉండబోతుంది?
వ్యూహం, బీఆర్ఎస్ వ్యూహం అనేది బాగానే ఉంటుందండి. ఇక పార్టీ పగ్గాలు కావచ్చు, పార్టీ శ్రేణులు కావచ్చు, పార్టీ కావచ్చు, పార్టీ ఒక నడవడిక కావచ్చు కూడా వాళ్ళు చేసినటువంటి జనానికి అర్థమైనటువంటి తప్పులు అని అనుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ జరగకపోవచ్చు. పార్టీ పరంగా కూడా మంచి పగ్గాలు చేపట్టుకొని ముందుకెళ్ళేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయండి.
మరి కేసీఆర్ గారు రిటైర్మెంట్ ఇచ్చి కేటీఆర్ గారు మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా? లైక్ నెక్స్ట్ సీఎం కంటెండర్గా?
నెక్స్ట్ సీఎం కంటెంట్ కంటే కేసీఆర్ ఉన్నంత వరకు గారి ఆ పార్టీలో ఎప్పుడైతే పార్టీ పరంగా కేసీఆర్ గారి పార్టీలో ఉన్నంత వరకు కూడాను ఆ కేసీఆర్ గారి హయాంలోనే ఆ పార్టీ నడుస్తుంది. కేసీఆర్ గారే సీఎం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఒకవేళ పార్టీ కనుక వస్తే, పార్టీ కనుక రేపు లీడ్కి వస్తే కనుక సీఎం గారు కేసీఆర్ గారే సీఎం అవుతారు. తర్వాత ఇంకా నేను చూసిన జాతక ప్రకారంగా అయితే ఆ పార్టీ శ్రేణుల్లో నేను చూసిన జాతక ప్రకారంగా అయితే కవిత గారికి ఆ చాయిస్ ఉంది. కేటీఆర్ గారికి అయితే సీఎం అయ్యేంత అదృష్టం అయితే నాకు కనిపించలేదు. తను పార్టీ పగ్గాలు, అతను ఏంటంటే పార్టీ మేనేజ్మెంట్స్ అంటే పార్టీకి సంబంధించిన గ్రౌండ్ వర్క్స్, ఈ పార్టీకి సంబంధించి నిలబడడానికి, ఎదుర్కోవడానికి తన తను బాగా చేయగలుగుతాడు. పార్టీ ఒక విధి విధానాలు ఏవైతే ఉన్నాయో తను బాగా చేయగలుగుతాడు. అంటే ఇది అంతా కూడా ఏంటంటే తన ఒక హరస్కోప్ ప్రకారంగా మాత్రమే నేను చెప్తున్నానండి. రేపటి రోజున తన పక్కన ఏదైనా మంచి పవర్ఫుల్ వ్యక్తి తన అసిస్టెంట్గానో పిఏగానో ఉన్నాడు అనుకోండి, తను సీఎం అయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కాకపోతే వాళ్ళ పర్సనల్ హరస్కోప్స్ ఎలా ఉన్నాయంటే కవితమ్మ ఎవరైతే ఉన్నారో ఈ కవిత గారు సీఎం అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. రెండోది వచ్చేసి కేశవరావు గారు అదృష్టం కూడా సీఎం అయ్యేదానికి ఎక్కువ కనిపిస్తాం.
మరి కవిత గారు సీఎం అయితే కేటీఆర్ గారు మరి దాన్ని స్పోర్టివ్గానే తీసుకుంటారంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంపార్టెంట్ ఏంటంటే జనాలు.
ఈ ప్రశ్న నేను ఎందుకు అడిగానంటే మనం ఏపీ రాజకీయాలు చూసుకోవచ్చు, షర్మిల గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి ఎటువంటి క్లాసెస్ వచ్చినాయో మనం చూస్తున్నాం. సో అందుకే అడగడం జరిగింది.
ఇక్కడ మీరు మంచి క్వశ్చన్ అడిగారు. షర్మిల గారు జగన్ గారికి అనేది వాళ్ళది వేరే ఉందండి. వాళ్ళ పొలిటీషియన్ ఇష్యూస్ వేరే ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీ ఒక గొడవలు కావచ్చు, వాళ్ళ వాళ్ళు ఫైనాన్షియల్గా టెన్షన్ ఉన్నారండి. వాళ్ళు ఫైనాన్షియల్గా ఎక్కువ అయ్యి డబ్బులు ఎవరు పంచుకోవాలో తెలియక వాళ్ళు అలాగా ఇష్యూస్ బయటకు వచ్చేయడం కావచ్చు. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ వేరే ఉన్నాయిలేండి.
సో ఇక్కడ ఇష్యూస్ కంప్లీట్లీ డిఫరెంట్ అంటారు.
అక్కడ వాళ్ళే టోటల్ డిఫరెంట్ అండి. వీళ్ళంతా ఒక ఫ్యామిలీ కాదు, ఇది వేరు, వీళ్ళు వేరు. కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, కేశవరావు గారు కావచ్చు, ఆ కవిత కవిత గారు కావచ్చు, వీళ్ళే వేరు. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు కవిత గారు జైలుకి వెళ్ళి వచ్చారు, అందుకే ఇంకేం లేదు, లైఫ్ లేదు అనుకోవడానికి లేదండి. ఆవిడ ఇప్పుడు పొదునుగా వచ్చిందన్నమాట, ఇప్పుడు పొదును పెట్టొచ్చు. ఆవిడ లైఫ్ ఇప్పుడు బాగుంటుంది పొలిటికల్లో, పొలిటికల్లో ఇప్పుడు చాలా బాగుంది ఆవిడకి. ఖచ్చితంగా ఆవిడకి సీఎం అయ్యేటువంటి అదృష్టం కూడా ఉన్నది.
కవిత గారికి సీఎం అయ్యే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి అంటారు.
చాలా ఎక్కువగా ఉన్నాయి
మరి హారోస్కోప్ ప్రకారం కేటీఆర్ గారు ఎప్పుడు, మరి ఆయనకి ఎప్పుడు ఛాన్స్, ఎప్పుడు అయ్యే అవకాశం ఉందంటారు సీఎం?
హరస్కోప్ ప్రకారం. అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు కేటీఆర్ గారికి సీఎం కన్నా కూడా పార్టీ యొక్క విధి విధానాలు చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అతనికి. పార్టీ నిలబెట్టేసి ఆ పార్టీని విచ్ మనం పరంపరంగా చేసుకునేదానికి, ఆ పార్టీని మూలాధారంగా మెయిన్ పిల్లర్ బేస్మెంట్గా ఉండేదానికి ఎక్కువ ఇంపార్టెన్స్, అదే ఇంపార్టెంట్. ఇప్పుడు ఏదైతే ఉందో పార్టీ విధి విధానాలు కావాలి, గ్రౌండ్ వర్క్ కావాలి. ఆ పార్టీ నిలబడి పది మందిలోకి వెళ్ళాలంటే సీఎం కాదు కావాల్సింది, ఆ పార్టీ చూసుకునేటువంటి శ్రేణులు కావాలి. అందులోనూ ఇప్పుడు మన అనుకున్నట్టు కేటీఆర్ గారికి ఆ ఒక మెలకువ చాలా ఉంది. లాంగ్వేజ్లో కావచ్చు, ఐడియాస్లో కావచ్చు, తెలివితేటల్లో కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, ఎవరినైనా దగ్గర చేసుకోవాలన్నా కావచ్చు, అక్కడ ఏమి ఎక్కడ ఏ పని ఎప్పుడు ఎలా చేయాలో కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ పార్టీకి మేలు జరుగుతుంది.
కానీ మరి కేటీఆర్ గారు ఇప్పుడు మీరు అన్నట్లుగా ఆ గ్రౌండ్ లెవెల్లో చూసుకునే ఒక పార్టీ శ్రేణిగా మిగిలిపోతారంటారా? ఎవరికైనా సీఎం అవ్వాలని ఉంటుంది కదా
సీఎం కన్నా గొప్ప వ్యక్తి అవుతారు ఆయన, సీఎం కన్నా కూడా చాలా గొప్ప వ్యక్తి అవుతారు ఆయన. ఆ కేటీఆర్ అదృష్టం చాలా బాగుంది, అందువల్ల సీఎం అనేది ఒక పదవితోనే ఉండిపోతుంది అక్కడ. కానీ సీఎం కన్నా కూడా ఇంకా చూసుకునేటువంటి ఆ బాధ్యతలు ఉన్నాయి అతనికి. అందుకని సీఎం పదవి చెప్తున్నా కదా, సీఎం పదవి ఉండొచ్చు, ఒకవేళ రేపటి రోజున ఫ్యూచర్లో ఏమైనా వస్తే రావచ్చు. కాకపోతే సీఎం కన్నా కూడా గొప్ప విషయం అతను చేసేది ఉంది కాబట్టి, కార్యాచ కార్యాచరణ ఉంది కాబట్టి సీఎం పదవి పెద్ద గొప్ప కాదు అతనికి. అతనికి ఉన్నటువంటి మైండ్ సెట్కి, ఆలోచన విధానానికి సీఎం పదవి అనేది అతనికి పెద్ద గొప్ప విషయం కాదు. ఎందుకంటే ఇది హరస్కోప్ల ప్రకారంగా అతనికి ఉన్నటువంటి అదృష్టం, అది అదృష్ట ప్రకారంగా ఉంది. రెండో వ్యక్తి అయితే ఈ యొక్క రేసులో కేశవరావు గారు అయితే కనిపిస్తున్నారు. కేశవరావు గారు అదృష్టం కూడా సీఎం అనే దానికి ఉన్నదన్నమాట. ఇవన్నీ కూడా ఎట్లా అంటే కేసీఆర్ గారు కాదనుకుంటే ఫస్ట్ కేసీఆర్ గారు అవుతారు. ఒకవేళ తను కాదు మన పార్టీలో ఉన్న నెంబర్స్ కావాలనుకుంటే మాత్రమే వీళ్ళు. కాకపోతే కేసీఆర్ గారి అదృష్టం చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేదానికి కేసీఆర్ గారి అదృష్టం కావచ్చు, మన కేసీఆర్ గారి అదృష్టం కావచ్చు, కవితమ్మది కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వీళ్ళది పార్టీలో చాలా బాగుందండి. వీళ్ళు ఏ పార్టీతో సపోర్ట్ చేసినా, వీళ్ళు ఏ పార్టీ లేకుండా వీళ్ళు ఇండివిజువల్గా స్టార్ట్ చేసినా కూడా చాలా బాగుంది. ఏదైతే ఇప్పటివరకు ఎదుర్కొన్నటువంటి వీళ్ళు ఒడిదుడుకులు ఉన్నాయో, ఏదైతే ఇప్పటివరకు వీళ్ళకి ఉన్నటువంటి స్కామ్స్ కావచ్చు, ఇప్పటివరకు ఉన్నటువంటి జైలు శిక్షలు కావచ్చు, లేకపోతే వీళ్ళ మీద ఉన్నటువంటి విమర్శలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే పార్టీ పార్టీ మే మారిన తర్వాత కామన్గా వచ్చాయి. ఇవన్నీ ఇవన్నీ తేలాలి, ఇవన్నీ నిజాలు అవ్వాలంటే చాలా టైం పడుతుంది. ఉంటాయి ఒడిదుడుకులు అనేది కామన్గా ప్రతి పార్టీలోనూ ఉంటాయి, అవి ఎన్నో అవన్నీ కామన్. కాకపోతే జనానికి కూడా ఏది జరుగుతుంది, ఏం మంచి జరుగుతుంది అనేది ఒకటి ఇంపార్టెంట్.
సార్. అలాగే రేవంత్ రెడ్డి గారి హారోస్కోప్ ప్రకారం మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన మళ్ళీ సీఎంగానే కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయా, లేదంటే మళ్ళీ మీరు అన్నట్లుగానే కవిత గారు కానీ లేదంటే కేటీఆర్ కానీ మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా హారోస్కోప్ ప్రకారం?
ఇందులో పర్టికులర్గా చూస్తే పోయినసారి ఎలక్షన్స్లో కూడా నేను ఎలక్షన్ ముందు కూడా నేను ప్రెడిక్షన్ ఇవ్వడం జరుగుతోంది. అంటే పార్టీ శ్రేణులకు కూడా నేను కొంతమందికి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ వీళ్ళకి కూడా నేను ప్రెడిక్షన్ ఇచ్చానండి. రెండు పార్టీల వాళ్ళకి కూడా నేను తెలంగాణలో ఇచ్చాను. అయితే ఇప్పుడు పోయినసారి ఎలక్షన్స్ ఏదైతే ఉందో ఒక్క ఐదు రోజులు కనుక ఆగినడితే, ఎలక్షన్స్ టైము ఏదైతే షెడ్యూల్ ఉందో ఐదు రోజులు ఆగి ఎలక్షన్ జరిగితే ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేదండి,
ఎందుకు సార్ అలా ఐదు రోజుల్లో అంత వ్యత్యాసం ఏముంటుంది?
ఖచ్చితంగా ఉంటుందండి. ఒక ఇప్పుడు అడుగడుగున నిక్షేపణ అంటారు. అడుగడుగున నిక్షేపణ అంటే మీరు కూర్చున్న దగ్గర వాటర్ ఉండొచ్చు కింద, నేను కూర్చున్న దగ్గర అగ్ని ఉండొచ్చు కింద, ఇక్కడ కొండరాళ్ళు ఉండొచ్చు, అక్కడ వాటర్ ఉండొచ్చు. అంటే వాటర్ అంటే సస్యశ్యామలంగా అలా వెళ్ళిపోతూ ఉంటాయి సాఫ్ట్గా. ఈ కొండ మీద నుంచి ఏమవుతుందంటే ఎక్కువ మంట మండుతూ ఉండిద్ది అనమాట. సో అలానే వాళ్ళ ఒక హరస్కోప్స్ జాతకాల పరంగా రాష్ట్ర పరంగా కూడా చూసుకున్నప్పుడు ఏంటంటే ఐదు రోజులు వ్యవధిలో ఆ నక్షత్రాలు, జాతకాలు, రాసులు, తర్వాత ఏదైతే గ్రహాలు ఉన్నాయో అవన్నీ మారిపోయినాయి. ఐదు రోజుల వ్యవధిలో మారిపోయినాయి. కేసీఆర్ గారికి ఏదైతే మంచి జరిగేది, పార్టీ శ్రేణులకి ఏదైతే మంచి జరిగేటువంటి అదృష్టం ఉందో అది ఎలక్షన్ అయినటువంటి రెండు రోజుల తర్వాత మారిపోయినాయి. సో దానివల్ల కూడా ఆ ఎఫెక్ట్ ఉంటుంది. పోయినసారి మన ఏపీ ఎలక్షన్స్లో కూడా ఇప్పుడు కాకుండా ఇప్పుడు ఎలక్షన్స్ కాకుండా ఐదు సంవత్సరాల క్రితం జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చేసినప్పుడు ఐదు సంవత్సరాల ముందు ఎలక్షన్స్ కూడా ఇలానే జరిగినాయి అనమాట. ఇలానే జరగడం వల్ల ఒక్క రెండు రోజులు రెండు రోజులు లేటుగా పెట్టినట్టయితే అక్కడ ప్రభుత్వాలు మారిపోయాయి అప్పుడు కూడాను. అట్లానే ఇప్పుడు ఇక్కడ కూడాను టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది రాకపోవడానికి కారణం అని పర్టికులర్ ఇది కాదు, బట్ ఐదు రోజులు కనుక ఆగినట్టయితే కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఫామ్ చేసేది. అది కాస్త పోయేసి ఏదైతే నెక్స్ట్ ఫామ్ ఉందంటే కాంగ్రెస్ పబ్లిసిటీ చేసుకున్నారు, ఆ కాంగ్రెస్ నెక్స్ట్ హయాంలో. ఇంకోటి ఏంటంటే జాతక పరంగా కూడా మనకి రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యేదానికి అట్లాగా ఉన్నదన్నమాట. వాళ్ళు చేయించినటువంటి కొన్ని రకాల పూజలు ఉన్నాయి, కొన్ని రకాల కొన్ని రకాల హోమాలు కూడా చేపించున్నారు. రెండు పార్టీ వాళ్ళు చేపించారు కానీ కొంచెం ఎక్కువ ఇది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆ టైంలో ఎలక్షన్ టైంలో కావచ్చు, ఎలక్షన్ ముందు కావచ్చు, ఏదైతే ఇప్పుడు మనకు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో అతని పక్కన ఉన్నటువంటి వాళ్ళ అదృష్టం బాగుంది. వాళ్ళ పిఎస్ కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ అదృష్టం కావచ్చు, ఇవన్నీ కూడా కలిసి వచ్చాయి. ఇవన్నీ కూడా ఒకేసారి కలిసి రావడం వలన తను సీఎం అయ్యేదానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. తను పబ్లిసిటీ చేశాడు, మాకి తను కష్టపడ్డారు, అది ఒక పాయింట్ అయితే ఇది కూడా ఎక్కువగా సూచిస్తుంది అనమాట. తనకు అదృష్టం రావడం తన ఒక్కరి అదృష్టం కాదు, తన ఒక్కడదే కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళ అదృష్టం ఉంది, తను చేయించినటువంటి హోమాల అదృష్టం ఉంది, తనకున్నటువంటి ఫ్యాకల్టీ వల్ల అతను సీఎం అయ్యేదానికి ఉందన్నమాట. పార్టీల గురించి పక్కన పెట్టేస్తే ఇకపోతే రెండోది ఏంటంటే ఇక్కడ పార్టీ గురించి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఇది నెక్స్ట్ వచ్చేదానికి నా నేను చూసిన దాని ప్రకారంగా, నా పరిజ్ఞానం ప్రకారంగా అయితే మాత్రము నేను అనుకున్న టైంలో ఎలక్షన్స్ వస్తే మాత్రము ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఫామ్ చేసే అదృష్టం ఉన్నది.
మీరు అనుకున్న సమయం అంటే ఏ సమయం అనుకోవచ్చు?
అంటే ఎలక్షన్స్ ఉంటాయి కదా కామన్గా, అంటే పర్టికులర్ మనం చెప్పిన డేట్లకి ఎలక్షన్ బెటర్ కదా, అంటే మనకంటూ ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఆ క్యాలిక్యులేషన్ ప్రకారంగా నేను తీసుకున్న దానికి అంటే ఈ ఇయర్లో ఈ యొక్క ఈ మంత్స్లో పెట్టుకుంటే ఎలక్షన్ ఇలా వచ్చేదానికి ఉన్నదని ఒక చిన్న క్యాలిక్యులేషన్ ఉంటుంది గ్రహాల రీత్యా. ఆ రకంగా కనుక వస్తే కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ డీల్ చేసేటువంటి అదృష్టం వాళ్ళకైతే ఉంటుంది. ఇక వాళ్ళ వాళ్ళ విధి విధానాలు కావచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ మళ్ళీ తెలంగాణలో ఆ గులాబీ జెండా ఎగరేసేటువంటి అదృష్టం అయితే వాళ్ళకు ఉన్నదండి. సీఎం అయ్యేదానికైతే వీళ్ళకి అవకాశం ఉంది. అంటే కేటీఆర్ అవుతే అవ్వండొచ్చు. ఆ కేటీఆర్గా సీఎం అవ్వాలి అంటే అతను పక్కన ఉన్నటువంటి పిఏనో, వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు అదృష్టమో, వాళ్ళ మిస్సెస్ గారి అదృష్టమో, లేకపోతే ఇంకా వాళ్ళకి ఏదన్నా వాళ్ళకు ఉన్నటువంటి గ్రహరీత్యా కాకుండా వాళ్ళు చేయించేటువంటి హోమాలు కావచ్చు, వాళ్ళు చేయించేటువంటి ఇంకేమైనా ఉండేవచ్చు, వాటి వల్ల వచ్చేటువంటి అదృష్టం ఆ టైంలో కనుక వాళ్ళకి ఏమన్నా సకాలంలో వస్తే, వాళ్ళకి మంచి చేసే గ్రహాలు ఏమైనా వాళ్ళ దగ్గర ఉంటే కనుక అనుకూలంగా ఉంటే, తనేమైనా అదృష్టం బాగుంటే సీఎం అయ్యే అదృష్టం ఉంటుంది. లేకపోతే మాత్రము ఖచ్చితంగా వాళ్ళు ఏమి చేయకున్నా సరే ఈ కవితమ్మకు కానీ కేసరాకు కానీ అయితే అదృష్టం ఉంది. ఇప్పుడు కేటీఆర్ గారు సీఎం కావాలంటే ఇవన్నీ ఉన్నాయి, కానీ ఏమి చేయకుండానే వీళ్ళు సీఎం అయ్యే అదృష్టం ఉంది, మోస్ట్లీ కనిపిస్తూ ఉంది. దానికన్నా ముందు ఏంటంటే కేసీఆర్ గారు సీఎం అయ్యేదానికి ఉన్నదన్నమాట. నెక్స్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే వచ్చింది. ఇది పార్టీ వ్యతిరేకత కాదు, నా హరస్కోప్ ప్రకారంగా నేను చూసింది.
మీరు కాంగ్రెస్ కూడా అగెనెస్ట్ కాదు.
నేను ఏ పార్టీకి కాదండి, పార్టీకి మనుషులకి నేను ఎగ్నెస్ట్ కాదు, నేను పార్టీ తరపు నుంచి ఏమి తీసుకునేవాడిని కాదు, నాకు పార్టీ వాళ్ళు ఏమి ఇచ్చేది కాదు. సో పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఈ పార్టీ వాళ్ళు ఉన్నారు, నా దగ్గర రెమెడీస్ చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఓడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, గెలిచిన వాళ్ళు ఉన్నారు. పార్టీలతో నాకు సంబంధం లేదు. నాకున్నటువంటి గ్రహస్థితి ప్రకారంగా, ఆ గ్రహాల అనుకూలత ప్రకారంగా ఎట్లా ఉంటుందనేది మాత్రమే నేను వివరించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు కాబట్టి పార్టీ పరంగా బాగానే ఉంటుంది.
అలాగే సార్, రీసెంట్గా హైడ్రా అదొక కమిషన్ ఏర్పాటు చేసిన జరిగింది. అక్రమ కట్టడాలని అసలు చిన్న పెద్ద అని తేడా లేకుండా వీళ్ళు కూల్చేస్తున్నారు. రీసెంట్గా మనం చూసాం నాగార్జున గారి అన్కన్వెన్షన్ కూడా వీళ్ళు కూల్చివేయడం జరిగింది. నెక్స్ట్ టార్గెట్ కేసీఆర్ గారి ఫామ్ హౌస్ అని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. సో పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లులు కూడా వీళ్ళు కూల్చడానికి రెడీగా ఉన్నారని చెప్పి అంటున్నారు. మరి మీరేమంటారు హైడ్రా గురించి? నిజంగానే కూల్చివేతలు ఏదైతే ఉన్నాయో అవన్నీ అక్రమ కట్టడాలేనా? అండ్ ఒక ఇనిషియేటివ్ అయితే తీసుకున్నారు. ఏదైతే కబ్జాకు గురైన లేక్స్ అయితే ఉన్నాయో, సో మన వర్షం వస్తున్నప్పుడు చూస్తున్నాం వాటర్ మొత్తం లాగింగ్ అయిపోతుంది, ఎక్కడెక్కడ నిలిచిపోతున్నాయి. సో ఒక మంచి ఇనిషియేటివ్ అనుకోవచ్చా? మీరేమంటారు మరి?
ఇది హైడ్రా అనేది మంచి విషయమేనండి. ఇది హైడ్రా అనేది కొంతమందిలో నెగిటివ్ ఉండొచ్చు ఇందులో. నా దాని ప్రకారంగా అయితే హైడ్రా అనేది మంచి విషయమే. ఇది ఇప్పుడు ఏదైతే ఉందో నెక్స్ట్ వచ్చేటువంటి ఫీచర్స్లో కూడా, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాలు కూడా ఈ హైడ్రా అనేది కంటిన్యూ చేసినా కూడా ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఎందుకంటే హైడ్రాలో ఎవరి ఉంటాయండి, కామన్ పీపుల్ మీదేమన్నా ఉందా? మీదేమన్నా ఇల్లు ఇల్లు రోడ్డు మీద కట్టుకుంటూ ఊరుకుంటారా? నేను కట్టుకుంటే ఊరుకుంటారా? దీంట్లో ఉన్న వాళ్ళంతా మొత్తం ఎవరు ఉంటే సెలబ్రిటీస్ ఉంటారు, లేకపోతే పొలిటీషియన్స్ ఉంటారు. అంటే ఇప్పుడు వాళ్ళ పంచి వాళ్ళు తలుపుకొని వాళ్ళ గొయ్యి వాళ్ళు తీసుకున్నట్టే కదా. ఇప్పుడు ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ ప్రభుత్వం, ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళ ఇళ్ళ మీదకి చేసుకోవడం, ఇవన్నీ కామన్ అయిపోయినాయి ఈ రోజుల్లో. వాళ్ళని వీళ్ళు తిట్టుకోవడం, వీళ్ళని వాళ్ళు తిట్టుకోవడం అనేది ఇవన్నీ కామన్ అయిపోయింది. ఇంతకుముందు మీడియా ముందు తిట్టుకునే వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్ తిట్టుకుంటా ఉన్నారు, డైరెక్ట్ తిట్టుకున్నారు, మీడియా ముందు తిట్టుకుంటా ఉన్నారు. అసలు వాళ్ళకు వాళ్ళకి సంబంధాలు లేకుండా ఎందుకు తిట్టుకుంటారో కూడా తెలియదు. ఇవన్నీ కూడా ఏంటంటే హైడ్రా అనేది గొప్ప విషయమే. హైడ్రా తీసుకురావడం అనేది రేవంత్ రెడ్డి గారు ఇంకొక ముందడుగు వేశారని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే నెగిటివ్ ఉండొచ్చు, ఉంటే శ్రేణుల్లో ఉండొచ్చు, కానీ హైడ్రా అనేది చాలా గొప్ప విషయం. అది చాలా ధైర్యం కావాలి. హైడ్రా తీసుకురావడం అనేది చాలా ధైర్యం కావాలి. ఎక్కడ దాకా ఎందుకండి, హైదరాబాద్లోనే కాదు, కొన్ని కొన్ని డిస్టిక్స్లో కూడా నేను మొన్న మన మొన్న వేరే డిస్టిక్కి వెళ్ళాను, కరీంనగర్ అట్లా తిరిగి వచ్చాను అనమాట. ఆ డిస్టిక్స్లో కూడా మున్సిపల్ ల్యాండ్లో హౌసెస్ ఉన్నాయి, కదిలించడానికి లేదు. ఒక్కొక్క ఏరియాలో అయితేనండి రోడ్డును క్లోజ్ చేసి ఆ పక్కన వేశారు రోడ్డు. ఆ రోడ్ అంతా కూడా ఒక ఎమ్మెల్యే గారి ఇల్లు, ఎంపీ కూడా కాదు, ఎమ్మెల్యే గారి ఇల్లు ఉంది అక్కడ. వాళ్ళది అక్కడ ఒక ఆవులు పెంచేటువంటి గోశాల ఉంది అని చెప్పేసి అని రోడే పక్కన మార్చేశారు. సో ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు కదా. ఇవన్నీ గవర్నమెంట్ ల్యాండ్స్ అనేది గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ విధి విధానాల కోసమో వాళ్ళు దేనికోసమో ఉంచుకుంటారు. గవర్నమెంట్ ల్యాండ్స్ అనేది ఉంటాయి. ఇప్పుడు మనకి ఏదైతే ఉందో మనకి ఇక్కడే చూస్తున్నాం, ఏపీలోనూ కొన్ని రాష్ట్రాల్లో అయితే మొత్తం ఎట్లా ఉండిద్దంటే కంచె చేను మింగింది అంటారు సామెత, కంచె చేను మింగింది అంటారు. అలానే చెరువులు మింగుతుంది ఈ రోజున. చెరువులే కాదండి, చాలా పెద్ద పెద్ద ల్యాండ్సే ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, కట్టుకుని ఉన్నాయి. కొన్ని కొన్ని ఏరియాస్లో ఒక ముప్పై నలభై ఫ్లోర్స్ వేసిన బిల్డింగ్స్ కూడా ఉన్నాయి, ఇంకా ఇప్పుడు కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని బ్రాండెడ్ కంపెనీస్ ఇవి ఆ మున్సిపల్ ల్యాండ్స్లోను గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్స్లోను పర్మిషన్స్ లేకుండా కట్టుకున్నటువంటి బిల్డింగ్స్ ఈరోజు చాలా ఉన్నాయి. మరి అవన్నీ కూడా ఏ రకంగా తీసుకొస్తారనేది ఒకటి క్వశ్చన్గా మిగిలిపోయింది ఈ రోజున. ఒక తెలంగాణ రాష్ట్రమే కాదండి, ఇండియాలో చాలా రాష్ట్రాలు కూడా ఇదే పరిస్థితి ఉంది. మహారాష్ట్ర వెళ్తే కూడా మహారాష్ట్రలో ఇంకా ఘోరంగా ఉంది, మహారాష్ట్రలో ఇంకా ఘోరంగా ఉంది. ఒక చెట్టు త్వర కనిపిస్తే చాలండి, ఒక చెట్టు కనిపిస్తే దాంట్లో బడ్డీ కూడా పెట్టేస్తాడు. ముంబైలో చూస్తే ఒక చెట్టు ఉంటుంది రోడ్డు మీద, మున్సిపాలిటీ మీద మనకి ఫుట్పాత్ మీద చెట్టు ఉంటుందండి. ఆ చెట్టుని రోజు కోస్తా రోజు కోస్తా గుణపం తీసుకుని తవ్వుతాడు. ఒక పది రోజుల తర్వాత చూస్తే ఓ నాలుగు పాన్ పరాగ్ ప్యాకెట్లను ఓ నాలుగు సిగరెట్ ప్యాకెట్ పెట్టుకొని కనిపిస్తాడు. ఇక్కడ చెట్టు ఉన్నారు కదా అని చెప్పి చూస్తే ఆ చెట్టులో బడ్డీ కొట్టు ఉంటుంది. అది ఆ జాన్ బడ్డీ కోట్ అని పెట్టేస్తాడు అనమాట, మస్తాన్ బడ్డీ కొట్టు అని అంటే అలా జస్ట్ చెప్తున్నాను, అలా బడ్డీ కొట్లు పెట్టేస్తారు. ఇప్పుడు ఆ మున్సిపాలిటీ ఏం చేస్తాడు, ఇంకా ఏం చేస్తాడు, వాళ్ళకి తెచ్చింది వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా అలవాటు అయిపోయినటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ హైడ్రా అనేది మాత్రం చాలా గొప్ప విషయమే మనం ముందడుగు వేశాడని చెప్పుకోవచ్చు. కాకపోతే దీంట్లో ఏంటంటే పార్టీ అతీతంగా, పార్టీ శ్రేణులకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడాను సెలబ్రిటీస్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఎందుకంటే హైడ్రా అనేది గొప్ప విషయం కాబట్టి వాళ్ళకే ఎక్కువ మాటలు వస్తాయి. కాబట్టి వాళ్ళ దగ్గర కూడా చాలా లక్షల ఎకరాల పొలాలు ఉన్నటువంటి శ్రేణులు ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, అన్ని పార్టీల్లో ఉన్నారు. పొలిటీషియన్స్ అంటేనే ఆస్తులు ఉంటాయి.
దానికి విలువ తీసేసి అందరూ సమానమే అనుకొని చేస్తే కనుక ఇది చాలా ముందుకెళ్తుంది. ఇప్పుడు సాగర్ కింద మూడు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలు ఉన్నటువంటి పర్సన్స్ ఉన్నారు, తెలిసి ఉంటుంది కదా. ఇప్పుడు గండిపేట దగ్గర చాలా ఎకరాల్లో పర్సన్స్ ఉన్నారు. ఇప్పుడు ఏదైతే చెప్పుకుంటున్నారో పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నటువంటి పర్సన్స్ దగ్గర చాలా ఎకరాలు ల్యాండ్ ఉంది. మరి ఈ ల్యాండ్ అంతా కూడా తీసేసి గవర్నమెంట్ భూములు పండించుకోవడం, అందులో తినడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇవన్నీ కూడా తీసేసి అందరి ఆస్తులు ఉన్నాయి, ప్రభుత్వాలతో సంబంధం లేదు, పర్సన్స్తో సంబంధం. అందరూ సమానమే అన్నప్పుడు అందరు ఆస్తులు కూడా తీసేసుకొని ఈ పొలిటీషియన్కి ఇంతే ఆస్తి ఉండాలి, ఆ పొలిటీషియన్కి ఇంత ఆస్తికి మించి ఉంటే అది పనికిరాదు, గవర్నమెంట్ తీసేసుకోవాలి, గవర్నమెంట్ తీసేసుకొని వాళ్ళకి ఏదైనా చేయాలి, లేదా పేదలకు ఏమైనా చేయాలనేది ఒక నినాదం కూడా పెట్టుకుని అలాంటి జీవో కూడా రిలీజ్ అయితే ఇంకా బాగుంటుందండి. నేను గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు, గవర్నమెంట్ పర్సన్స్కి వ్యతిరేకం కాదు. గవర్నమెంట్ పర్సన్ పదివేల జీతానికి ముప్పై వేల జీతానికి తీసుకుంటా ఉన్నారు. ఆ ముప్పై వేల రూపాయలు తీసుకునేటువంటి జీత తీసుకునే వ్యక్తి పొలిటీషియన్ బెదిరిస్తారనమాట. అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఉండే పొలిటీషియను జీవితకాలం ఉండేటువంటి గవర్నమెంట్ వ్యక్తి సంతకం చేస్తే పని అవ్వలేని వ్యక్తులు వాళ్ళు అలానే ఉండిపోతున్నారు క్వార్టర్స్లో, వీళ్ళు మాత్రం కోట్లాది కోట్లు వేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. సో అవన్నీ కూడా ఒకసారి ప్రభుత్వాలు గమనించుకుంటే చాలా బాగుంటుందండి. వాళ్ళు కూడా నెక్స్ట్ వచ్చేటువంటి ఎలక్షన్స్కి మెండుగా ముందుకు వచ్చేదానికి డబ్బు పంచకుండా పేరు ప్రఖ్యాతతోనే గెలిచేదానికి అవకాశం ఉన్నాడు. అంటే ఒక పొలిటీషియన్ ఏంటంటే కామన్ మ్యాన్కి హెల్ప్ చేసేలా ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఏదైతే మీరు అన్నారు హైడ్రాకి నాగార్జున గారిదనో
ఇప్పుడు మన ప్రజెంట్ పాలిటిక్స్లో నిజంగా డబ్బు పంచకుండా ఈ రాజకీయం అనేది చేయగలరంటారా ప్రజెంట్ ఉన్న పరిస్థితి?
చేయగలరు ఖచ్చితంగా. జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు వస్తే చేయగలుగుతారు. కాకపోతే అతను వచ్చిన గెలిచిన లేరు. లేవకత్త జయప్రకాష్ నారాయణ ఉన్నారు అంటే అతనే పర్టికులర్ తీసుకోలేదు. మన పార్టీలో కూడా చాలామంది డబ్బు లేకుండా డబ్బు పెట్టకుండా మంచి పనులు చేసి గెలిచినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనకి తీసుకుంటే పేర్లు వద్దులేండి, చాలామంది ఉన్నారు. చాలామంది మంచి చేసి గెలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజున. అలానే ఇంకా అవేర్నెస్ వచ్చేసి డబ్బుని వ్యతిరేకించేసి ఇప్పుడు రెండు పార్టీ వాళ్ళు ఉన్నారండి, ఇద్దరు డబ్బులు పట్టారు, కానీ కొంతమంది దగ్గర గెలిచారు. అంటే మనిషిని కూడా చూస్తారు. సో కొన్ని కొన్ని ఏంటంటే డబ్బు పరంగా కాకుండా మంచి చేసిన వాళ్ళకి చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే సెలబ్రిటీస్ ఉన్నటువంటి కూల్చివేతలు ఉన్నాయో అవి కామన్గా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వీళ్ళకైనా ప్రాబ్లమ్స్ ఉంటే జరిగి ఉండొచ్చు. కానీ నాగార్జున గారిది పోయింది కదా, ఆయనకి పోయింది, ఆయనకు ఉన్న దాంట్లో పెద్ద సమస్య కాదు ఇది. ఇది పోవటం వల్ల ఆయనకి నష్టం పోయేది ఏం లేదు, జనాలు అంతా ఇది అవ్వడం తప్పితే ఆయనకి నష్టం ఏమి ఉండదు. ఇది పోవటం వల్ల కొంచెం జాగ్రత్త పడతారు అంతే, దాన్ని మించి పోయేదేం లేదు. కానీ ఒక నాగార్జున గారి మీద దృష్టి సారించకుండా అందరి మీద దృష్టి సారిస్తే బాగుంటుంది. వాళ్ళ పార్టీ వీళ్ళ పార్టీ, ఆ సెలబ్రేషన్ ఈ సెలబ్రిటీ అని కాకుండా ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని మంచి చేయాలని చూస్తున్నారు కాబట్టి చెరువుల్ని పునః పునర్ పునరుద్ధరించడం అనేది గొప్ప విషయం కాబట్టి మంచి పని చేస్తున్నారు కాబట్టి హైడ్రా అనేది చాలా మంచి గొప్ప విషయము. దీన్ని ఆ పార్టీలో ఉండే శ్రేణులు కూడా చాలా ఉన్నాయి కాబట్టి పర్టికులర్గా వాళ్ళ మీద కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది
వాళ్ళ పా వాళ్ళ పార్టీలో ఉన్న వ్యక్తులకు కూడా సేమ్ ఇది అప్లికబుల్ అయితే మాత్రం రేవంత్ రెడ్డి గారు ఒక గేమ్ చేంజర్ అనే చెప్పొచ్చు.
చేస్తే. లేదంటే ఎస్ ఖచ్చితంగా చెప్పొచ్చు. లేదు అంటే ఏమవుద్దంటే ఈరోజు ఉంటుంది ప్రభుత్వం,
రాజకీయ కక్ష అని చెప్పి సింపుల్గా అవతల పార్టీ వాళ్ళు అంటారు.
కాదు కాదు ప్రభుత్వం ఈ రోజు ఉంటుంది, జనాలు చూస్తున్నారు కదా, ప్రభుత్వం అనేది ఈ రోజు ఉంటుందండి. మనము టెన్ ఇయర్స్ ఉంటాం మహా అయితే, లేదా ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఉంటాం, తర్వాత
ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, మళ్ళీ వాళ్ళు అదే చేస్తారు.
అంతేగా. ఇప్పుడు ప్రభుత్వాన్ని అదేగా జరుగుతుంది. వీళ్ళు ఉన్నప్పుడేమో బాగుంటుంది, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏదో కేసులు పెట్టేసి తోసేస్తూ ఉంటారు. చంద్రబాబు గారు నాయర్ అంతటి వాళ్ళని మా అంతటి వాళ్ళనే జైలుకి పంపించినటువంటి ప్రభుత్వాలు మనవి. సో మనం ఎంత కామన్ మ్యాన్ ఏం చెప్పినా కూడా వినేదానికి లేదనమాట. అందుకని చెప్పేసి అని నేను కేవలం ఏంటంటే ఇది హరస్కోప్ ప్రకారంగానే వీళ్ళ వీళ్ళ పరిస్థితుల ప్రకారంగా మాత్రమే చూస్తున్నాను చెప్తే, మనం చెప్తే ప్రభుత్వాలు చేస్తే అని కాదు, మన ఆలోచన విధానం మాత్రమే అని చెప్తున్నాను నేను. సో వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేస్తారు, మనం ఏం చెప్పినా కూడా. ఎందుకంటే కామన్ మ్యాన్ చెప్పింది తీసుకొని పరిగణనలో తీసుకొని చేసేది ఏంటంటే పది మందికి ఉపయోగపడిద్ది. నేను ఇది ఉన్నాను, నా క్యాడర్ ఏంటి, నేనేంటి, నేను చేసేది, నా స్థాయి ఏంది అనుకుంటే ఖచ్చితంగా ఆ స్థాయిని అక్కడే ఉంచుతారని గ్యారంటీ లేదు. కామన్ మ్యాన్ కామన్ మ్యాన్గా ఉంటాడు, కానీ ప్రభుత్వాలు అట్లా ఉండవు, పనితీరు అలా ఉండదు కదా. అలా ఎవరి దాంట్లో అయినా ఒడిదుడుకులైనా ఉంటాయి, ఆ ప్రభుత్వాలు ఉంటాయి, ఈ ప్రభుత్వాల్లో ఉంటాయి. అది ఏంటంటే ఎలాగ న్యాయం చేయాలి, ఏది జరిగినా సరే జనానికి న్యాయం జరగాలి, ఇది కామన్. ప్రభుత్వాలు ఏది చేసినా సరే ప్రభుత్వాలు మంచి చేస్తానుకుంటుంది, జనానికి న్యాయం జరిగింది అనుకోండి. ఇప్పుడు ఏదైతే హైడ్రా ఉందో దీని ద్వారా చెరువులు పునరుద్ధీకరిస్తాయి, దాని ద్వారా మంచినీటి సానుకూలత ఉంటుంది, దాని ద్వారా పంటకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏదైతే వాన పడేటువంటి వాటరు ఇక్కడ డ్రైనేజీలో నిండిపోయేసి జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఈ వాటర్ అంతా కూడా స్టోరేజ్ అవుతుంది. మంచి విషయమే కదా అది. ఒక హైదరాబాద్ అనే కాదు, ఏ రాష్ట్రంలో ఏ డిస్టిక్లో ఏ ఎక్కడ చేసుకున్నా కూడా ఇది చాలా మంచి విషయం, చాలా గొప్ప విషయం ఇది. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది. కానీ అందరికీ కూడా ఒకటే న్యాయం, సమన్యాయం చేస్తే ఇంకా మంచి జరుగుతుంది అని మాత్రం మనం చెప్తా ఉంది. అయితే టోటల్గా చూసినప్పుడు ఏంటంటే నెక్స్ట్ వచ్చేటువంటి ఎలక్షన్స్లో అయితే బీఆర్ఎస్కి ఇంకొంచెం మంచి రోజులు వస్తాయని మనము చెప్పుకున్న దానికైతే ఉందన్నమాట. ఇది ఈ తరుణం, ఈ మంచి సందర్భంలో కవిత గారు రావడం అయితే నాకు చాలా ఆనందంగా ఉంది. కవితమ్మ బయటికి రావడం అనేది చాలా మంచి తరుణము, మంచి ఆనందంగా అయితే నాకు చాలా బాగుంది. ఇలానే మనకి కేసులు పెట్టుకోకుండా ఏదైనా ఉంటే కూర్చొని పరిష్కారం చేసుకునేటువంటి సమస్యలు లేకుండా పోవు. కేసులు అనేది పెట్టకుండా చేసుకుంటే ఈసారి అన్నీ బాగుంటాయి నేను నేను అనుకుంటా ఉన్నానండి.
Thank you sir. Me horoscope పరిజ్ఞానం బట్టి కవిత గారి గురించి, అలా కేసీఆర్ గురించి, కేటీఆర్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయితే గులాబీ జెండా మళ్ళీ ఎగురుతుందని మీరు అంటున్నారు, అవకాశాలు ఉన్నాయి అంటున్నారు.
అవకాశాలు.
సో what ever present ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, రేపొద్దున రాబోయే ఇన్ కేసు వస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా బాగా రూల్ చేయాలని కోరుకుందాం. ఎండ్ ఆఫ్ the day ప్రజలు బాగుండాలని కోరుకుందాం సార్. ధన్యవాదాలు.